పల్నాడు జిల్లా నర్సారావుపేటలోని కలెక్టర్ కార్యాలయానికి వినుకొండ పట్టణానికి చెందిన భూమి లేని ముట్లకుంట వాసుల ఆర్జీ. వినుకొండ నియోజకవర్గంలో వివిధ గ్రామాల నుండి ఉపాధి కోసం వచ్చి వినుకొండ పట్టణంలో నివాసం ఉంటున్న తమకు భూమి లేక అనేక ఇబ్బందులకు గురవుతున్నామని, గత పదిహేను సంవత్సరాల నుండి పలుమార్లు ఇంటి స్థలం కోసం దరఖాస్తులు చేసుకున్నామని, కానీ ఇంతవరకు మాకు ఎటువంటి ఇంటి స్థలం మంజూరు కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ విషయంపై పల్నాడు జిల్లా డిఆర్ఓ వినాయకంకి అర్జీ అందించడం జరిగింది. ఈ సందర్భంగా డిఆర్ఓ మాట్లాడుతూ పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి అర్హులైన వారికి న్యాయం చేస్తామని తెలియజేశారు.
మేము వినుకొండ పట్టణం నుండి ముట్లకుంట కాలనీలో వీళ్ళు పలు గ్రామాల నుంచి వినుకొండ నియోజకవర్గం పలు గ్రామాల నుంచి వచ్చి వలస వచ్చి పది సంవత్సరాల నుంచి ఉంటున్నారు మా ముట్లకుంట కాలనీలో. వాళ్ళు కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగించు, రైతు పని కూలి పని చేసుకుంటూ తర్వాత వచ్చేసి బేల్దారి పనులు పోతూ వాడు పొట్ట గడుపుకుంటున్నారు. వాళ్ళు మూడు వేలు రెండు వేల రూపాయలు అద్దె అద్దె ఇచ్చి జీవనం చేస్తున్నారు. ప్రభుత్వం వారికి ఎన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళకు స్పందన లేదని చెప్పేసి వాళ్ళు వాళ్ళు ఈరోజు మన స్పందన కార్యక్రమానికి మన పల్నాడు జిల్లా స్పందన కార్యక్రమానికి వచ్చేసారు. కలెక్టర్ గారిని కలవడానికి వచ్చారు. వారికి న్యాయం జరగాలని చెప్పేసి వాళ్ళకి తక్షణమే ప్రభుత్వం వారు చర్యలు తీసుకొని వాళ్ళకు ఇల్లు పక్కా ఇల్లు నిర్మించి చేయాలని చెప్పేసి మేము ఈరోజు మన నర్సాపేట రావటం, కలెక్టర్ గారిని కలవటం కూడా జరిగింది.
ఏమన్నారు ఆయన?
ఏమన్నారు, తప్పనిసరిగా మేము సర్వే చేయించి వస్తాము, మరి వెరిఫై చేసి ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి మొత్తం అసలు నువ్వు ఎవరు మంది ఎంతమందికి ఉన్నారు, ప్రభుత్వం వారు ఎంతమందికి ఇచ్చారు ఇవ్వలేదా, అది మేము సర్వే చేయించి తప్పనిసరిగా మీకు న్యాయం చేస్తామని చెప్పి మన కలెక్టర్ గారు మాకు హామీ ఇచ్చారు. మేము చాలా సంతోషపడ్డాం.
ఇప్పుడు దాకా ఎందుకు ఇవ్వలేదు? ఎన్నిసార్లు పెట్టారు మీరు?
ఎన్నిసార్లు? నాలుగు సార్లు పెట్టామండి, నాలుగు సార్లు పెట్టారు, రాలేదు.
ఉం. ఏం చెప్పారు? ఎందుకు రాలేదన్నారు?
మరి చేస్తున్నాం, ఇందులో ఇందులో మీది అయింది, మీ పేరు వచ్చింది, మా పేరు వచ్చిందని చెప్పేసి అన్నారు.
ఆన్లైన్లోకి వస్తుంది అంటున్నారు కానీ రావట్లేదండి.
ఉంటున్నాయి, మాకు పేర్లు రావట్లేదు సార్.
మేము చాలా సార్లు కూడా పెట్టాము కానీ రాలేదు.
మాకు ఎవరికి రాలేదు, మాకేమీ లేవు సార్. మేము అసలు అద్దెలలో ఉండి పొట్ట గడుపుకొని మిరగాయల కోతలు కట్ట తింటూ ఉంటున్నాం సార్.
ఇప్పుడు ఇన్నాళ్ళ నుంచి కూడా మేము కిరాయి కట్టుకుంటూ అద్దెల్లోనే ఉంటున్నాము.
ఆ, సార్, వినుకొండ నుంచి వచ్చాము మేము. ఇల్లు లేక చాలా ఇబ్బందులతో ఉన్నాము. రెంట్ కొంటున్నాము వినుకొండలో. అందరం కూలి పనులు చేసుకునే వాళ్ళము. నాలుగైదు సార్లు పెట్టామండి మేము స్థలాల కోసము, మాకు పనులు కాలేదు. ఇప్పుడు వచ్చాము కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి, అక్కడ కలిసాము. అన్నీ చూసి మేము సహాయం చేస్తామన్నారు. దాని గురించి మళ్ళీ ఆ, కలెక్టర్ గారు ఆ, ఒకసారి మొత్తాన్ని పిలిపించి మీకు అన్ని చేస్తామమ్మా అని చెప్పారు గ్యారెంటీగా.
నా పేరు బండారు తిరుపతమ్మ అండి. మేము వినుకొండ మొట్లకోట కాలనీలో ఉంటున్నాము. మేము చాలా సార్లు మేము పెట్టాము కానీ మాకు ఇంతవరకు అయితే స్థలాలు అయితే రాలేదు. ఇక్కడికి సార్ దగ్గరికి వచ్చాము వచ్చాము కానీ అతను పెడతా అన్నారు. ఎలా అయినా సరే ఎంక్వైరీ చేసి మీకు కంపల్సరీగా సరే వస్తాయని చెప్పారు సారు. ఎలా మేము ఇన్నిసార్లు పెట్టాం కానీ వస్తున్నాయి వస్తున్నాయి ఆన్లైన్కి ఎక్కుతున్నాయి అన్నారు కానీ ఇంతవరకు అయితే రాలేదు మాకు. మేము చాలాసార్లు పెట్టాం కానీ కానీ సార్ కంపల్సరీగా ఆన్లైన్ చేసి మీకు ఇస్తామన్నారండి. మాకు చాలా సంతోషం.